వైఎస్ఆర్సీపీ పాలనలో చెత్తపై పన్ను వేసిన ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసి వెళ్ళిందని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ విమర్శించారు. ఇరవై మూడు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో డంపింగ్ యార్డులో పేరుకుపోయిన చెత్త తొలగింపునకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. nellore నగరం అల్లీపురం డంపింగ్ యార్డు వద్ద చెత్త తొలగింపు కార్యక్రమానికి మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో Sarvepalli M L A Somireddy Chandramohan Reddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, corporation commissioner సూర్యతేజలు పాల్గొన్నారు. గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను మిగిల్చిపోతే తాము అధికారం చేపట్టాక ముప్పై లక్షల టన్నుల చెత్తను తొలగించామని మంత్రి తెలిపారు. మిగిలిన యాభై ఐదు లక్షల టన్నుల చెత్తను అక్టోబర్ రెండో తేదీ నాటికి నిబంధనల ప్రకారం తొలగిస్తామని వెల్లడించారు. రానున్న ఆరు నెలల్లో నెల్లూరులోని డంపింగ్ యార్డులో పేరుకుపోయిన చెత్తను తొలగించి గ్రీనరీని ఏర్పాటు చేస్తామన్నారు. డంపింగ్ యార్డులో చెత్త తొలగింపునకు మంత్రి నారాయణ శ్రీకారం చుట్టడం హర్షణీయమని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు.
సార్ ఇది మాకు పట్టా అని ఇచ్చారు, కానీ పట్టా కాదంట, బ్యాంకులకు పోతే ఎవరు లోన్లు ఇవ్వటం లేదని. ఆ కాగితాలు నివాసం అంటే నివాసం ఉండాలని ఇచ్చారు, అది పట్టాలు కాదు, అది మోసం. పేదలు నిరుపేదలు చదువుకున్న వాళ్ళ కాగితం ఇచ్చి పట్టా అని చెప్పడం తప్పు. ఆ రోజే నేను చెప్పా, అమ్మ ఇది యాక్చువల్గా ఇరిగేషన్ పరంబోక్లో ఉంది, కొన్ని supreme court high court judgements ఉన్నాయి, అవన్నీ స్టడీ చేయిస్తాను, అధికారులు ఇక్కడికే పిలిపిస్తా, మీ భగత్ సింగ్ నగర్కే పిలిపిస్తా, ఇక్కడే కూర్చొని పెడతా, ఇక్కడే డిస్కస్ చేస్తా, దాన్ని బట్టి ముందుకు పోతా ఉన్నా. నిన్న అధికారులు పిలిపించాను. నిన్న మున్సిపల్ కమిషనర్ కావచ్చు, జేసీ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, అందరూ వచ్చారు, డిస్కషన్ చేశాం. మళ్ళీ నేను మున్సిపల్ ఆఫీస్లో కలెక్టర్ గారిని కూడా పిలిపించాను, ఆ ఇరిగేషన్ ఎస్సీ గారిని కూడా పిలిపించాను, ఎందుకంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. సో కంబైన్డ్ మీటింగ్ నేను పెట్టాను. ఇక్కడి నుంచి పోగానే వాళ్ళందరితో రిపోర్ట్ తయారు చేయమన్నారు. రిపోర్ట్ తయారు చేసి పంపిస్తే దాన్ని అక్కడ అధికారులతో మాట్లాడి ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా దాన్ని చేయిస్తాను. అయితే కోర్టు ఆదేశాల ప్రకారం వాళ్ళు చేయాల్సి వస్తుంది. అందువల్ల భగత్ సింగ్ కాలనీలో ఉన్న ప్రజలందరూ ఒకటే, ఎలక్షన్ ముందు కూడా నేను వచ్చిన పట్టాలు ఇస్తానని చెప్పలా, అందరిలాగా ఎలక్షన్ ముందు వచ్చి ఓటు వేయించుకొని అది చేస్తాను ఇది చేస్తానని చెప్పలా. ఆ రోజు క్లియర్గా చెప్పా, అధికారులు ఇక్కడికే తీసుకొస్తా, ఇక్కడే కూర్చొని పెడతా, మీ సమక్షంలోనే మాట్లాడిస్తా, దాన్ని బట్టి ముందుకు తీసుకుపోతాను. ఆ విధంగా చేయడం జరిగింది. తర్వాత నేషనల్ హైవే యాక్షన్లో సైట్ పోతే, సైట్లు షాపులు పోతే వాళ్ళకేదో నామినల్ కాంపెన్సేషన్ ఇచ్చారు. వాళ్ళందరూ నా దగ్గరికి పరిగిస్తూ వచ్చారు. ఇక్కడున్న జహీర్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావచ్చు, ఎక్స్ కార్పొరేటర్ వాళ్ళ హస్బెండ్, ప్రజెంట్ కార్పొరేటర్ అందరూ నా దగ్గరికి కొంతమంది తీసుకొచ్చారు. సరే ఇలా పోయింది, ఇలా అయింది, వాళ్ళందరూ కొద్దిగా ఏదన్నా బెనిఫిట్ చేయమంటే నేను అప్పుడే చెప్పా, ఒక రెండు సెంట్లు స్థలం ఇప్పిస్తాను వాళ్ళకి, దాంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా నేషనల్ హైవేలు వర్క్ చేసుకునే చేయమని చెప్పాను. వాళ్ళందరూ కూడా నా మాట, నేను చెప్పిన ఒక్క మాటతో అలాగే సార్ అని వెళ్ళిపోయారు. దానికి యాక్చువల్గా కన్సర్న్ మంత్రి గారితో, రెవెన్యూ మంత్రి అనగాని ప్రసాద్ గారితోనూ, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి లాస్ట్ క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించాం. అది ఆర్డర్ వచ్చింది రెండు సెంట్లు. దాన్ని యాక్చువల్గా అధికారులు వెంటనే రాగానే దాని యొక్క పట్టాలు తయారు చేశారు. ఈరోజు మొత్తం ఎంతమందికి ఇచ్చారు పట్టాలు? నూట ఇరవై ఆరు మందికి రెండు సెంట్లు ఇచ్చాం.